దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మాకు సపోర్ట్గా ఉంటుంది.
హోలీ అనేది రంగుల పండుగ. హిందువుల వసంతకాలంలో వచ్చే ఈ పండుగను భారతదేశంలోనే కాకుండా నేపాల్, బంగ్లాదేశ్ ప్రవాస భారతీయులు కూడా జరుపుకుంటారు. భారతదేశంలోని పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్లలో దీన్ని దోల్ యాత్ర లేదా దోల్ జాత్ర లేదా వసంత ఉత్సవ్, వసంతోత్సవ పండగ అని అంటారు. హోలీ పండుగను బ్రాజ్ ప్రాంతంలో భగవంతుడైన కృష్ణునికి మధుర, బృందావనం, నందగావ్, బర్సానాలలో ఘనంగా జరుపుకుంటారు. హోలీ పండుగ సందర్భంగా ఈ ప్రదేశాలు పదహారు రోజుల పాటు పర్యాటక కేంద్రాలుగా సందర్శకులతో చాలా రద్దీగా ఉంటాయి. holika dahan తర్వాత రాత్రి కామ దహణం. హోలీ రోజు రంగులు చల్లడం, ఆడుకోవడం, నృత్యం, శుభాకాంక్షలు, పిండి వంటకాలు, ఆవృత్తి, వార్షికం, దూల్హేతి, దులండి, దులెండి అని కూడా పిలిచే ముఖ్యమైన రోజు హోలీ ఉత్సవ రోజున ప్రజలు రంగుల పొడిని, రంగు నీళ్లను ఒకరిపై ఒకరు చల్లుకుంటూ ఘనంగా జరుపుకుంటారు. ముందు రోజున హిరణ్యకశిపుని చెల్లెలైన holika అనే రాక్షసి బొమ్మకు నిప్పంటిస్తారు. దీనిని holika dahan, హోళికను కాల్చడం లేదా చోటా హోలీ, చిన్న హోలీ అని అంటారు. హిరణ్యకశిపుని చెల్లెలైన holika అనే రాక్షసి ప్రహ్లాదుడిని మంటలలో వేసినప్పుడు దైవలీలతో తప్పించుకుంటాడు. అందుకే భోగి మంటలు అంటిస్తారు. holika ఈ మంటలలో దహనమయ్యింది. కానీ విష్ణువుకు పరమ భక్తుడైన ప్రహ్లాదుడు అతని అపార భక్తితో ఎటువంటి గాయాలు లేకుండా తప్పించుకుంటాడు. ఆంధ్రప్రదేశ్లో holika దహన్ను కామదహనం అని అంటారు. ఇది సాధారణంగా శీతాకాలం చివర్లో ఫిబ్రవరి లేదా మార్చి నెలల తదుపరి వారాల్లో వచ్చే చివరి పాల్గొన మాసము ఫిబ్రవరి ఆర్ మార్చ్ పాల్గొన పూర్ణిమ పౌర్ణమి రోజున జరుపుకుంటారు. కొన్ని రోజుల తర్వాత పాల్గొన బహుళ పంచమి పౌర్ణమికి ఐదవ రోజున పండగను ముగింపున సూచిస్తూ రంగులతో రంగపంచమి ఉత్సవాన్ని జరుపుకుంటారు.